మన భారతదేశంలో అనేక హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాగే కొన్ని ఆలయాలలో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. అలాంటి ఒక ఆలయాలలో ఒక ఆలయం శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఆలయం. సంగారెడ్డిలో వెలిసిన శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. కేతకి సంగమేశ్వర దేవాలయం తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని ఝరాసంగం గ్రామంలో ఉంది. మంజీర నది తీరంలో వెలసి పురాతన శైవక్షేత్రంగా దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఈ దేవాలయంలోని శివుడికి మొదట బ్రహ్మదేవుడు కేతకి పుష్పాలతో పూజించాడు. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన పౌరాణిక కథలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. పూర్వం ఈ రాజ్యాన్ని పరిపాలించే సూర్యవంశానికి చెందిన కుపేంద్రరాజు కలలో శివుడు కనిపించాడని, ఆ తర్వాత ఆయన ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడని చెబుతారు. అలాగే బ్రహ్మదేవుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాడని హిందూ పురాణం చెబుతుంది. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కేతకి అనే అప్సరస కొన్ని కారణాల వల్ల ఒక ముని శాపంతో కేతకి వనం అంటే మొగలి వనం గా మారింది. ఆ కేతకి వనంలో బ్రహ్మ కూర్చొని శివుని గురించి తపస్సు చేయగా శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మ కోరిక మేరకు బాణలింగ రూపంలో అక్కడే వెలిశాడంట. అలా ఈ క్షేత్రానికి కేతకి సంగమేశ్వర క్షేత్రమని పేరు వచ్చిందని స్కంద పురాణంలో చెప్పారు. కృతాయుగంలో సూర్యవంశానికి చెందిన రాజా కుపేంద్ర చర్మ వ్యాధితో బాధపడేవాడంట. ఎంతో మంది వైద్యులు వచ్చినా అతనికి చికిత్స చేయలేకపోయారంట. ఒకరోజు ఆ రాజు హఠాత్తుగా కేతకి వనానికి చేరుకున్నాడంట. అక్కడ ఒక పుష్కరిణి చూసి అందులో ఆయన స్నానం చేశాడంట. దీంతో వెంటనే వైద్యులెవ్వరూ నయం చేయలేని చర్మ వ్యాధి పూర్తిగా నయమైందని పురాణాలు చెబుతున్నాయి. అదే రోజు రాత్రి కుపేంద్ర రాజు కూడా తన కలలో శివుణ్ణి చూశాడని చెప్పారంట. శివుడు కలలో కనిపించి తానక్కడ ఉన్నానని, దానిని వెలికితీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడంట. పరమేశ్వరుని ఆదేశం మేరకు రాజు స్వామికి ఆలయాన్ని కట్టించాడు. ఈ దేవాలయానికి వెనక భాగంలో పెద్ద గుండం ఉండటం ఇక్కడ ప్రత్యేకత. కాశీలో ప్రవహించే గంగా నది జర భూగర్భ మార్గాన వచ్చి ఈ గుండంలో కలుస్తుందని భక్తుల నమ్మకం. ఈ గుండానికి ఉన్న గోడకు ఒక రంధ్రం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్నం గుండంలోని నీటిని ఆ రంధ్రం ద్వారా సగం వరకు వదిలేసి స్వామివారికి ఒక ఆకులో నైవేద్యం పెట్టగా అది నీటితో పాటు ఆ రంధ్రం నుండి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత మళ్ళీ ఆ గుండం స్వచ్ఛమైన నీటితో పూర్తిగా నిండిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్న గుండంలో ఎనిమిది తీర్థాలు అంటే నారాయణ, ధర్మఋషి, వరుణ్, సోమ, రుద్ర, ఇంద్ర, డేటా ఉన్నందుకు దీనిని అష్టతీర్థ అమృతగుండం అని కూడా అంటారు. హిందూ పురాణాల ప్రకారం విశ్వం ఆవిర్భవించిన తర్వాత బ్రహ్మదేవుడు ధ్యానం చేసేందుకు ఇక్కడికి వచ్చాడని చెబుతారు. ఇప్పుడున్న శివలింగాన్ని బ్రహ్మ ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ కేతకి పుష్పాలతో పూజలు చేస్తారు. సంగారెడ్డిలో అనేక ఇతర చారిత్రక దేవాలయాలు ఉన్నాయి. అందులో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవాలయం ఒకటి. ఇది పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయాన్ని రెండవ శ్రీశైలం అని కూడా అంటారు. ఈ దేవాలయం పటాన్చెరు మండలంలో ఉంది. శివరాత్రి సమయంలో ఇక్కడ ఐదు రోజుల పండగ జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.